అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మా ఇంటి పక్కనే ఒక చిన్న రివర్ ఉంటుంది చెప్తుంటాను కదా, దాని పక్కన ఇలా చిన్నగా మ్యాట్ వేసుకొని ఇలా వచ్చి కూర్చున్నాము. ఇక్కడ సరౌండింగ్స్లో ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇది ఒక కట్ట. ఇది నేను ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. ఈ కట్ట కింద ఈ విధంగా గవర్నమెంట్ వాళ్ళు ఈ విధంగా దీన్ని రెడీ చేశారు. ఈ విధంగా మనం మ్యాట్ తెచ్చుకొని వేసుకొని కూర్చోవచ్చు. ఏదైనా ఫ్రూట్స్ కావాలంటే తెచ్చుకొని కూడా ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని తినచ్చు. ఇంకా మా పాప కోసము అది బుడగలు వచ్చేది తీసుకొచ్చాము. ఇంకా పిల్లలు చూడండి ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇప్పుడు సాయంత్రము టైం దగ్గర దగ్గరగా ఒక ఆరు అవుతుంది. ఇలా ఈ రెండు కూడాను ఎండాకాలము పిల్లలకి ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో నీళ్ళు వదులుతారు. ప్రతిరోజు కూడాను నీళ్లు ఫిల్ చేసి మళ్ళీ సాయంత్రం వాటిని ఆ పక్క రివర్ ఉంటుంది దాంట్లోకి వదిలేస్తారు. చాలా బాగుంటుంది ఇది. ఇక్కడే పాయింట్ కూడా ఎక్కడో ఉంది, నీళ్ళ పాయింట్ చూపిస్తాను దాన్ని కూడాను. ఇంకా దీనికి పక్కనే సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి చూడండి. సైకిల్లో వెళ్తున్నారు కదా, ఈ సైక్లింగ్ ట్రాక్లో నేను ఎన్నోసార్లు సౌల్ సిటీ మొత్తం తిరిగేశాను. ఈ విధంగా వెళ్ళి ఆ కొండలు దాటి అవతలకు కూడా వెళ్ళాను. ఇంకా అక్కడ గడ్డి ఉంది కదా, ఆ గడ్డి మీద కూడా మ్యాట్ వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎండ కొద్దిగా ఎక్కువగా ఉంది. ఎండ ఉండిందంటే కనుక కరెక్ట్గా సాయంత్రం భలే ఇంటెన్స్గా పడుతూ ఉంటుంది. ఇలా మేఘాలు ఉంటే పర్లేదు, కానీ ఎండ ఎక్కువగా ఉంటే ఆ గడ్డి మీద కూడా కూర్చోవడం కష్టము. లేకపోతే టెంట్ ఉంటే కనుక మనకు చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న హట్టు మాదిరిగా ఉందా, ఇక్కడ అంతా కూడాను అక్కడ కూర్చోవడానికి చుట్టూ చాలా బాగుంటుంది. ఇలా ఈ కట్ట పొడవునా కూడాను పైన కార్లు పోతుంటాయి. మా పొలం దగ్గర కూడా అట్లే పోవాలా పొడవునా. చూడండి ఇక్కడ పారాచూట్ ఒకటి పెట్టుకొని ఏదో ట్రైన్ అవుతున్నాడో ఏమో తెలియదు. చిన్న కష్టపడడం లే పాపం ఆయన. బట్ పైకైతే ఎగరడం లేదు, జస్ట్ ఊరికే అక్కడ దాన్ని ఆ విధంగా గాలిలోకి లేపిందనో ఊరికే చూస్తున్నాడు, పైకైతే పోవడం లేదు. ఇలా చెట్ల కింద అయితే ఇలా బాగా చైర్లు కూడా తెచ్చుకొని ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇంకా ఇక్కడ ఈ స్విమ్మింగ్ పూల్లో వాటర్ని ఫిల్ చేయడానికి అక్కడ పాయింట్ చూపించాను కదా, అది ఇక్కడ ఉంటాయి ఇవి. ఇక్కడ ఆన్ చేస్తే కింద ఇక్కడ హోల్ ఉంటుంది చూడండి, ఇక్కడ ఉందా, ఇక్కడ దీంట్లోంచి నీళ్లు ఫిల్ చేస్తారు. దీంట్లోంచి దాంట్లో కనెక్షన్ ఉంటుంది చూడండి అక్కడ. మళ్ళీ నీళ్లు బయటకు వదలాలంటే దీంట్లో నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయి దాంట్లో నీళ్లు అవతలకి పంపించేస్తారు. ఆ పక్క కాలువ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా మా మ్యాట్ని ఇక్కడ వేశాను ఈ చెట్ల కింద. ఇక్కడనే మనకి పబ్లిక్ వైఫై కూడా ఫ్రీ ఉంటుంది చూడండి. ఇక్కడ వైఫై ఉంటుంది, సొంగనం సిటీ పబ్లిక్ వైఫై అని. దానికి ఏం పాస్వర్డ్ అవసరం లేదు, డైరెక్ట్గా లాగిన్ అయిపోవచ్చు.
ఇంకా ఇక్కడ కనబడుతున్న చెట్లన్నీ కూడాను చెర్రీ బ్లాసమ్ చెట్లు ఇవి. చలికాలం స్టార్ట్ అయ్యే ముందు ఈ చెట్లలో ఆకులన్నీ కలర్ మారిపోతాయి. అదేవిధంగా ఎండాకాలం వచ్చేటప్పుడు ఈ చెట్లలో ఫస్ట్ పువ్వులు వచ్చి పువ్వుల తర్వాత ఆకులు వస్తాయి. మళ్ళీ ఎండాకాలం మొత్తం ఇదే విధంగా ఉంటుంది. ఇంకొక రెండు మూడు నెలలు, మూడు నెలలు పైన లేండి. గాలి అయితే ఎంత బాగుందంటే చల్లగా వీస్తుంది. ఇంకా మా పాప ఈ బుడగలు వచ్చేది తెచ్చింటే దాంతో ఆడుకుంటుంది. సూపర్. ఒక్కొక్కరు ఒక విధంగా ఇలా ఏదో ఒక బయట యాక్టివిటీ చేసుకుంటూ ఉంటారు. చూడండి ఎంత బ్యాలెన్స్గా దాని మీద వెళ్తున్నాడు, సింగిల్ వీల్ దానిపైన. ఇంకా అక్కడ కొంతసేపు కూర్చున్నాం కదా, ఇంకా మేము మా పొలం దగ్గరికి వెళ్తున్నాము. మా పాపను కూడా తీసుకుని వెళ్తున్నాము.
ఈ కాపట ఈ కాపట అమ్మ అమ్మ దాటిని అమ్మ చెట్టు అప్ప తెచ్చుకుంటుప్పా అప్ప తెచ్చుకు అక్కడ అక్కడ దూరం అక్కడ.
కన్నా ఓకే ఓకే కన్నా పట్టుకో, పాయి పట్టుకో అప్పకి. పుదీనా గ్రోత్ వచ్చింది బాబు.
అక్కడ పక్కుతాయి.
చాలు రా, ఇంకా లాలు ఎక్కువ అయిపోయినాయి, చాలు ఇంకా.